మొన్న అనుకుంటాను pawankalyan గారు ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడినటువంటి మాటలను దృష్టిలో పెట్టుకుని ఈ సినిమాలో ఈ అంశాలు ఉండబోతూ ఉన్నాయి అని చెప్పేసి ఆయన చెబుతున్నారు. కావున మనం వాటి కోసం సినిమా చూడాల్సిందే, ఆ కోణంలో సినిమాలు తీస్తున్న వారిని ప్రోత్సహించాల్సిందే అని చెప్పేసి నేను చెప్పానండి. ఆ తర్వాత నేను వెళ్ళి సినిమా చూసి రావడం జరిగింది. సినిమా చూసిన తర్వాత ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఏదైతే చెప్పారో అదే అంశాలు నాకు సినిమాలో కనిపించాయండి. ఎక్కడా తేడా రాలేదు. ఇక్కడ ఒకటి చెప్పి అక్కడ అవి లేవేమో అని చెప్పేసి అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. సాధారణంగా ఔరంగజేబు, షాజహాను, అక్బరు వంటి మొఘల్ చక్రవర్తుల్ని గొప్పవారుగా చిత్రీకరిస్తూ మన వాళ్ళు చరిత్ర రాశారు, మన మీద రుద్దారు, అవే పాఠ్యాంశాల్లో కూడా బోధించారు. ఇది మనందరికీ తెలుసును కదండి. సినిమాల్లో కూడా మనం చూస్తే మొన్న మొన్నటి వరకు కూడా సినిమాలు కూడా అలాగే ఉండేవండి. ఏ సినిమా చూసినా కూడా అక్బర్ ఏదో గొప్పవాడు అన్నట్లుగాను, మిగిలిన వాళ్ళందరూ షాజహాన్, అసలు షాజహాన్ చేసినటువంటి అకృత్యాలన్నీ పోయాయి. షాజహాను తన ప్రేయస్సు కోసం కట్టినటువంటి తాజ్మహల్ గురించే మనం కథలు కథలుగా మనం చెప్పుకుంటూ వచ్చాం. ఎంత ఆశ్చర్యమో చూడండి. మన పూర్వ పాలకులు మనకు ద్రోహం చేశారు అని మనం ఘంటాపథంగా చెప్పడానికి ముఖ్య సాక్ష్యం ఏమిటి అని అంటే కనుక, మీలో ఎక్కువ మందికి షాజహాన్ చేసినటువంటి అకృత్యాల గురించి తెలుసా, లేకపోతే షాజహాన్ కట్టినటువంటి తాజ్మహల్ గురించి తెలుసా? ఒకసారి ప్రశ్నించుకోండి. తాజ్మహల్ గురించే మాకు ఎక్కువ తెలుసు అని అంటే కనుక ద్రోహం ఖాయం, ద్రోహం చేసినట్టే లెక్క. షాజహాన్ చేసినటువంటి అకృత్యాలను కప్పిపుచ్చడం కోసమే అందమైనటువంటి ప్రేమ కథను అల్లో లేకపోతే ఉన్నదాన్ని మరి కాస్త పెంచో, దానికి అంతర్జాతీయ ఖ్యాతిని, అక్కర్లేని ఖ్యాతిని తీసుకుని వచ్చి ప్రపంచ వింత అని చెప్పి తెప్పించి, ఆ తర్వాత షాజహాన్ అనేసరికి తాజ్మహల్ గుర్తొచ్చేట్టు చేసి మొఘలు రాజులు చేసినటువంటి అకృత్యాలను మనం మరిచిపోయే విధంగా చేశారు మన పూర్వ పాలకులు. అవునా కాదా చెప్పండి. ఔరంగజేబు కూడా అంతే. ఔరంగజేబు చేసినటువంటి అకృత్యాలన్నీ ఇన్ని కావు, నేను మొన్న చెప్పాను. నేటి భాషలో మనం చెప్పాలంటే ఔరంగజేబు ఒక ఉగ్రవాది, కరడు గట్టినటువంటి ఉగ్రవాది ఒకడు కనుక పాలకుడైతే ఎలా ఉంటుందో ఔరంగజేబు పాలన అలా ఉండేది. ఈ విధంగా మొఘలు రాజులు చేసినటువంటి దుర్మార్గాలను కళ్లకు కట్టినట్టుగా ఏ సినిమాలోనూ కూడా ఎవ్వరూ చూపించే ప్రయత్నం చేయలేదు. తెలుగులో అయితే నేను చూడలేదు, వేరే భాషలో ఉందేమో తెలియదు. హిందీలో అసలు ఉండవండి. హిందీలో వచ్చిన సినిమాలు మొన్న మొన్నటి వరకు మనకు తెలియదా? పీకే వంటి సినిమాల్లో ఏ విధంగా సనాతన ధర్మాన్ని వాళ్ళు అవమానిస్తూ వచ్చారు. కావున బాలీవుడ్ మీద అసలు ఆశలు పెట్టుకోవడమే అనవసరం. ఆ విధంగా మనం చూసినప్పుడు సనాతన ధర్మాన్ని సమర్థిస్తూ, సనాతన ధర్మం యొక్క వైభవాన్ని పెంపొందింపజేస్తూ, సనాతన ధర్మం మీద విశ్వాసము, సనాతన ధర్మం మీద నమ్మకము, గౌరవము పెంచేలాగా ఎవ్వరు సినిమా తీసినా కూడా మనం సమర్థించాలి అని మొదటి నుండి నేను చెబుతూ వస్తున్నటువంటి అంశం అండి.
అదేవిధంగా భారతీయ చరిత్ర అసలు సిసలైనటువంటి చరిత్రలో భాగంగా విదేశీ ఆక్రమణదారులు చేసినటువంటి అకృత్యాల గురించి కూడా కళ్ళకు కట్టినట్లుగా చూపించేటటువంటి ఛావా వంటి సినిమాలను కూడా మనం ప్రోత్సహించడం జరిగింది. ఈ hariharaveeramallu కూడా అలాంటి కోవలోకే వస్తుంది, దృష్టిలో పెట్టుకోండి. ఇతర సినిమా రివ్యూలు చెప్పేవాళ్ళు ఉంటారు, వాళ్ళంతా కూడా యాక్షను లేకపోతే డైరెక్షను, మ్యూజిక్ ఇవన్నీ మాట్లాడతారు. మనం వాటి గురించి కాదండి మాట్లాడుకునేది, మాట్లాడుకోవాల్సింది ఈ సినిమా తీసినటువంటి దర్శకుడు కానీ, ఈ సినిమాలో ముఖ్య కథానాయకుడైనటువంటి pawankalyan గారు కానీ ఈ సినిమా ద్వారా జనానికి ఏం చెప్పదలుచుకున్నారు అని ఆలోచిస్తే వాళ్ళ యొక్క సంకల్పం, వాళ్ళు ఇవ్వాలనుకున్నటువంటి సందేశం చాలా గొప్పది, అందులో ఎలాంటి సందేహం లేదు. ఔరంగజేబు చేసినటువంటి అకృత్యాలు చూపిద్దాం అనుకున్నారు. నాకు అర్థమైంది ఇంతేనండి. ఔరంగజేబు ఏ విధంగా అకృత్యాలకు పాల్పడ్డాడు, ఔరంగజేబు పాలనా కాలంలో హిందువులు ఏ విధంగా బాధలు పడ్డారు, సినిమా అంతా కూడా నాకు ఇవే కనిపించాయండి. చాలా అద్భుతంగా చూపించారు. ఇలాంటివి చూపించాలన్నా కూడా ధైర్యం ఉండాలి, తీయాలన్నా దర్శకుడికి ధైర్యం ఉండాలి, చేయాలన్నా కథానాయకుడికి ధైర్యం ఉండాలి. ఇందులో నాకు నచ్చినటువంటి మొట్టమొదటి అంశం చెబుతాను చూడండి. సత్యరాజ్ అని చెప్పేసి తమిళ నటుడు ఒక ఆయన ఉన్నాడండి, మీ అందరికీ తెలుసు, చాలా ప్రఖ్యాత నటుడు. తాజాగా pawankalyan గారు మదురై వెళ్ళి మదురైలో జరిగినటువంటి సనాతన సభ ఒకటి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి ఐదు లక్షల మంది హిందువులు తరలి వచ్చారు. అందులో ప్రసంగించారు ఆయన. ప్రసంగించినప్పుడు హిందూ ధర్మం గురించి చాలా చక్కగా మాట్లాడారు. వెంటనే అక్కడ డిఎంకే పార్టీకి చెందినటువంటి సత్యరాజు బయలుదేరి ఇక్కడ మత రాజకీయాలు చేయకండి, ఇంక ఇష్టానుసారం మాట్లాడాడు ఆయన. pawankalyan తిడుతూ మాట్లాడాడు. సరే, ఒక ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళి చూసామనుకోండి మనం, ఇదే సత్యరాజు ఒక సినిమా తీశాడు తమిళంలో, అంటే సినిమాలో కథానాయకుడు. అది పెరియార్ రామస్వామి అని ఒక ఆయన ఉన్నాడు చూసారా, నాస్తికులకు దేవుడు. నాస్తికత్వం అంటే దేవుడు లేకపోవడం, కానీ నాస్తికులకు దేవుడు ఉన్నాడు, అతనే పెరియార్. ఎక్కడ చూసినా వాడి విగ్రహాలే, ఆ దౌర్భాగ్యుడి విగ్రహాలే అరుణాచలంలో కూడా ఉన్నాయండి. అరుణాచల క్షేత్రంలో కూడా ఒక పెద్ద సెంటర్లో ఈ పెరియార్ రామస్వామి విగ్రహం ఉంటుంది. ఆ పెరియార్ రామస్వామి జీవిత చరిత్రను సినిమాగా తీసినప్పుడు సత్యరాజే అందులో ఆ యొక్క పెరియార్ పాత్ర పోషించాడు. ఆ విధంగా ద్రావిడవాదాన్ని, నాస్తికవాదాన్ని నర నరానా జీర్ణించుకున్నటువంటి సత్యరాజు ఈ సినిమాలో ఒక ఉద్దండుడైనటువంటి వేద పండితుడు, ఆచార్యుడు, గొప్పవాడైనటువంటి మహర్షి సమానుడైనటువంటి పాత్ర పోషించాడు. ఇది నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. ఎలాంటి వాడితో ఎలాంటి పాత్ర చేయించారు వీళ్ళు, ఈ దర్శకుడు కానీ, అలాగే ఈ యొక్క కథానాయకుడు కానీ, మన pawankalyan గారు కానీ.
అంటే సనాతన ధర్మం మీద వీళ్లకు ఉన్నటువంటి ఆ యొక్క ప్రేమ అర్థమవుతూ ఉన్నది. అలాంటి వాడితో కూడా అద్భుతమైనటువంటి ఆస్తిక పాత్ర చేయించారు. అతను కూడా చక్కగా అందులో జీవించాడు, అందులో ఎలాంటి సందేహం లేదు. ఇందులో ఔరంగజేబు చేసినటువంటి అకృత్యాలు అని చెప్పాను చూసారా, మొట్టమొదటే ఉంటుంది. ఔరంగజేబు ఒక ముగ్గురు హిందూ రాజుల్ని పిలిపించుకుంటాడు ఒప్పందం కోసం అని చెప్పేసి. వాళ్ళకి ఒక అల్టిమేటం లాంటిది ఇస్తాడు. ఏమిటా అల్టిమేటము అని అంటే కనుక, మీరు మా యొక్క ఛత్రం కింద ఉన్నారు కాబట్టి మిమ్మల్ని హిందువులుగా మేము ఉండనిచ్చినందుకు, అంటే రాజుల్ని, ముగ్గురు హిందూ రాజుల్ని మీరు హిందూ రాజులుగా ఉండడానికి మేమే కారణం, మా దయే కారణం, కావున అందుకు మీరు హిందువులుగా కొనసాగడానికి మాకు జిజియా పన్ను కట్టాలి అని చెప్పేసి ఈయన అంటాడండి. లేదు అని అంటే మతం మారమని అంటాడు. రెండిటికీ కూడా వాళ్ళు నిరాకరిస్తారు. వెంటనే ముగ్గురికి కూడా శిరశ్ఛేదన చేసేసి ఆ తలలు బయట వేలాడదీస్తారు. అంటే ఔరంగజేబు హిందువుల పట్ల, హిందూ రాజుల పట్ల చూపినటువంటి క్రౌర్యానికి ఈ సన్నివేశం ఒక తార్కాణం. అది చరిత్రలో జరిగిందా లేదా అనే తర్వాత జరిగినవేవో కూడా చెప్పేస్తాను నేను. అలా మెల్లగా కథ సాగుతూ ఉంటుంది. సాగుతూ ఉండగా ఉండగా కథానాయకుడు ఢిల్లీ వెళతాడు ఔరంగజేబును కలవడం కోసం. ఒక ముఖ్యమైనటువంటి కారణం, అది కూడా చాలా బాగుంటుంది కారణం. దానికోసం ఔరంగజేబును కలవాలి అని చెప్పేసి వెళుతూ ఉంటాడండి. ఔరంగజేబు సామ్రాజ్యానికి సంబంధించినటువంటి సరిహద్దు వద్ద చెక్ పోస్ట్ ఒకటి ఉంటుంది. నేటి భాషలో చెక్ పోస్ట్ అనే అనాలి మనం, చౌకీ ఠాణా ఏదో అంటారు. ఆ చెక్ పోస్ట్ వద్ద చెకింగ్స్ అవుతూ ఉంటాయి, వీళ్ళు ఏం తీసుకెళ్తున్నారు అని చెప్పేసి. ముస్లింలకైతే పెద్దగా చెకింగ్లు ఏవి ఉండవు, హిందువులకు మాత్రం చెకింగులు ఉంటాయి. వీళ్ళు ఏవైనా ఆధ్యాత్మిక గ్రంథాలు మోసుకెళ్తున్నారా, హిందూ దేవీ దేవతల విగ్రహాలను తీసుకెళ్తున్నారా, ఇవన్నీ చూస్తారు. వాళ్లకు హిందూ దేవీ దేవతల విగ్రహాలు కనిపించాయా ఇంకంతే, వాటికి కాలం చెల్లినట్టే. మన తాళపత్ర గ్రంథాలు కనిపించాయా అవి కాలిపోయినట్లే. ఆ సన్నివేశం అక్కడ చాలా బాగా చిత్రీకరించారండి. కొంతమంది విగ్రహాలు తీసుకెళ్తూ ఉంటే పంచలోహ విగ్రహాలు, ఇత్తడి విగ్రహాలు అవన్నీ కూడా వాళ్ళ కళ్ళ ముందే కరిగించేసి ఆ ద్రవాన్ని పక్కన పడేసే ఏర్పాటు చేస్తారు. శివలింగాన్ని లాక్కుంటారు. ఈ విధంగా మొత్తం ఒక అరాచకమైనటువంటి రాక్షస పాలన కనిపిస్తుంది. అది చరిత్రలో జరిగింది, జరిగిందే చూపించారు వీళ్ళు. అదేవిధంగా విగ్రహాలను కూల్చడం, ఒక చోట ఒక దేవతను హిందువులందరూ కలిసి గొప్పగా పూజించుకుంటూ ఉంటారు, జాతర చేసుకుంటూ ఉంటారు. ఆ విగ్రహాన్ని, అమ్మవారి విగ్రహాన్ని ధ్వంసం చేయమని చెప్పేసి ఔరంగజేబు చెంచా ఒకడు ఆదేశిస్తాడు. ఆ తర్వాత కూడా సన్నివేశం చాలా బాగుంటుంది. అలా చెప్పుకుంటూ పోతే వాళ్ళ అరాచకాలు నేటికి కూడా మైసూరుకు దగ్గరలో సోమనాథపురం అని ఉందండి, నేను అప్పుడప్పుడు వెళుతూ ఉంటాను. అది అద్భుతమైనటువంటి హోయసళ రాజులు నిర్మించినటువంటి గొప్ప ఆలయం.
ఆ ఆలయాన్ని ఏం చేశారో తెలుసునండి, ఈ యొక్క మొఘలు చెంచాగాళ్ళు ఏం చేశారంటే వచ్చి ఆలయాన్ని ధ్వంసం చేయడానికి వాళ్లకు సమయం లేదు, అందుకని ఇలాంటి ఆలయం వీళ్ళు పూజలు చేసుకోవడానికి మాత్రం యోగ్యంగా ఉండకూడదు అని చెప్పేసి విగ్రహాలను చిన్నాభిన్నం చేసేశారు. ఆలయం అలాగే ఉంటుంది, కానీ విగ్రహాలు చేతులు నరికేసి ఉంటాయి, ముక్కు కోసేసి ఉంటుంది, చెవులు కోసేసి ఉంటాయి. ఏదో విధంగా విగ్రహాన్ని వీళ్ళు పాక్షికంగానో పూర్తిగానో ధ్వంసం చేసేసి ఉంటారు. ఇది దేశమంతా చేశారు వీళ్ళు, అదే సినిమాలో కూడా చూపించారు. ఆ విధంగా చెక్ పోస్ట్ వద్ద వాళ్ళు చేసేటటువంటి అరాచకాలు చాలా చక్కగా చూపిస్తాడు దర్శకుడు. రామాయణంలో ఏ విధంగా అయితే విశ్వామిత్రుడు యాగం చేసినప్పుడు రాక్షసులు అడ్డుపడతారో అదే విధంగా ఒక సన్నివేశం ఉంటుంది. కరువు బాగా వచ్చినప్పుడు వరుణయాగం చేస్తూ ఉండగా వరుణయాగం చేస్తూ ఉన్నటువంటి మహర్షుల్ని ఆ వరుణ యాగాన్ని ధ్వంసం చేద్దాము అని చెప్పేసి ఔరంగజేబు సైన్యానికి సంబంధించినటువంటి వాళ్ళు రావడం, వాళ్లను ఎదుర్కొని యాగ పరిసమాప్తి అయ్యేట్టుగా చూడడం, ఇదంతా కూడా కథానాయకుడు చేస్తాడు. అంటే రామాయణం నుండి ప్రేరణ పొంది ఈ ఘట్టాలు తీసినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అంతేకాదు, ఎనిమిదవ వాడు ఇక్కడి నుంచి వచ్చాడు అని చెప్పడం ద్వారా, మన హైదరాబాద్ నుండి వచ్చాడు అని చెప్పడం ద్వారా ఎనిమిదవ వాడు అనంటే కృష్ణ పరమాత్మ నుండి ప్రేరణ పొందినట్లుగాను, వాణ్ణేమో ఔరంగజేబునేమో కంసుడుగా భావించినట్లుగాను చూపించినట్లుగాను, తదుపరి భాగంలో కంసుడు ఖచ్చితంగా చేస్తాడు కదండి, ఆ విధంగా ఈ కథానాయకుడి చేతిలో ఔరంగజేబు చనిపోయినట్లుగాను చూపించే ప్రయత్నం ఏదో చేస్తూ ఉన్నారు. చెక్ పోస్ట్ సన్నివేశంలోనే చాలా ముఖ్యంగా మనకు ఒక ఘట్టం కనిపిస్తుందండి. ఏమిటా ఘట్టము అనంటే కనుక భజనలు చేసుకుంటూ హిందువుల బృందం ఒకటి వస్తుంది, పాదయాత్రగా వస్తూ ఉంటుంది. వాళ్ళ భజనల్ని వెంటనే ఆపేయమని వీళ్ళు చెబుతూ ఉంటారు. నాకు తాజాగా కడప జిల్లాలో రాయచోటిలో జరిగినటువంటి సంఘటన నాకు గుర్తొచ్చిందండి. ఆ సంఘటన ఆధారంగానే ఇది రాసుకున్నాడేమో దర్శకుడు అని. ఆలయానికి సంబంధించిన బ్రహ్మోత్సవ ఊరేగింపు వస్తే మసీదు ముందు అడ్డుకున్నారు, వద్దు అని చెప్పేసి, ఇక్కడ మీరు మంగళవాద్యాలు వాయించకూడదు, ఇక్కడ మీరు భజనలు పాడకూడదు అని చెప్పేసి. అదే సన్నివేశం ఇంచుమించుగా మనకు ఈ సినిమాలో కనిపిస్తుంది. ఈ విధంగా ఏది ఏమైనప్పటికీ కూడా ఔరంగజేబు అరాచకాలను చాలా బాగానే చూపించారు. ఖచ్చితంగా పిల్లలు ఇవన్నీ కూడా చూసి తెలుసుకోవాలి. ఔరంగజేబు పాలన ఎంత దారుణంగా ఉండేది, మొఘలు రాజుల పాలన ఎంత దారుణంగా ఉండేది, ఇదంతా కూడా తెలియాలంటే ఈ సినిమా చూడాలి. కథానాయకుడు మన హైదరాబాద్ తానీషాను ఉద్దేశించి నాకు మీరంటే గౌరవం, ఎందుకంటే మీరు భద్రాద్రి రామయ్యకు తలంబ్రాలు పంపిస్తారు కాబట్టి అని చెప్పడం, ఇవన్నీ కూడా ఈ సినిమా పూర్తిగా హిందూ ధర్మం మీద నడిచేట్టుగా తీశారు అని అర్థమవుతూ ఉన్నదండి.
నేనైతే ఇలాంటి సినిమాలను గట్టిగా ప్రోత్సహిస్తాను. నాకు చాలా చక్కగా నచ్చింది. చరిత్రలో జరిగిన దాన్ని చక్కగా మనందరికీ కూడా చూపించే ప్రయత్నం చేశారు. సినిమా అనేది ఎంతో బలవంతమైనటువంటి ఒక మాధ్యమం, మనందరికీ తెలుసు. సినిమాల ద్వారా మన వాళ్ళు నేర్చుకోకూడనివి నేర్చుకున్నారు చాలా మటుకు. కావున ఇలాంటి సినిమాలను మనం ప్రోత్సహించాలి. అలాగని ఔరంగజేబునో షాజహాన్నో మనం తిడుతూ ఉంటే, ఇలాంటి సినిమాలను మనం ప్రోత్సహిస్తూ ఉంటే ముస్లింలను వ్యతిరేకించినట్లు కాదు. అలా అని ఎవరైనా భావిస్తే కనుక వాళ్ళు పప్పులో కాలేసినట్టే లెక్క. సినిమాలో కూడా అలా చూపించలేదండి. ఔరంగజేబు తప్పులు, ఔరంగజేబు క్రౌర్యాన్ని చూపించారు. షాజహాన్ తప్పులు మనం చర్చించుకుంటాము. ఔరంగజేబు గురించి మీరు ఒక్కసారి కనుక అసలైన చరిత్ర తెరిచి చూస్తే మీకు తెలుస్తుంది, వాడు చేయని వెధవ పని లేదు, హిందువుల్ని పెట్టని హింస లేదు. ఔరంగజేబు తన పరిపాలనా కాలంలో పదమూడవ ఏట మధురలో ఉన్నటువంటి హిందూ దేవాలయ విధ్వంసానికి ఆనతిచ్చాట. కాఫిర్ల దేవాలయాల నుండి తెచ్చినటువంటి ఆభరణ భూషితమైన విగ్రహాలను ఆగ్రాకు తరలింపజేశాడు. అక్కడి నవాబ్ బేగం సాహిబ్ మసీదుకు వెళ్లే మెట్ల కింద నిజమైనటువంటి మత విశ్వాసం గల వారందరూ కూడా కాళ్లతో త్రొక్కేందుకు వీలుగా వాటిని పడేశాట. అతని హయాంలోనే ఇరవై రెండవ సంవత్సరంలో చూసుకుంటే నేలమట్టంగా కూల్చేసినటువంటి హిందూ దేవాలయాల్లోని విగ్రహాలను అనేక బండ్లతో తీసుకుని జోధ్పూర్ నుంచి ఖాన్ జహాన్ బహదూర్ వచ్చాడు. చక్రవర్తి ఆయనను గొప్పగా మెచ్చుకున్నాడు. అంతేకాకుండా ప్రభుత్వ పదవులేవీ పొందకుండా హిందువుల్ని పూర్తిగా మినహాయించాడు ఔరంగజేబు. దృష్టిలో పెట్టుకోండి, హిందువులు ఏ విధమైనటువంటి ప్రభుత్వ పదవులు పొందకూడదు అని చెప్పేసి నిషేధించాడు. ఈ భ్రష్టులకు చెందినటువంటి గొప్ప దేవాలయాలను, ప్రార్థనా స్థలాలను అన్నింటినీ కూడా కూల్చేసి అచ్చెరువు కలిగించే రీతిలో ధ్వంసం చేయించాడు. ఔరంగజేబు హయాంలో కాఫిర్ల వేట దశల వారీగా పథకం ప్రకారం సాగింది. గద్దెనెక్కినటువంటి తొలి సంవత్సరాల్లో తనను తాను ఇస్లాం రక్షకుడిగా అతడు ప్రకటించుకున్నప్పటికీ కూడా ఇస్లాంకు విరుద్ధమైనటువంటి పద్ధతులు కొన్ని మాన్పించి ఆ మతానికి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చినప్పటికీ కూడా మసీదుల యొక్క నిర్మాణానికి, మరమ్మతులకు ధనం ఇచ్చినా కూడా హిందువులు పెద్దగా పట్టించుకోలేదు, నొచ్చుకోలేదు. ఎందుకంటే మన వాళ్ళ ఉదారవాదం, ఎవరి మతం మీద వాళ్ళకి అభిమానం ఉంటుందిలే, చేసుకుంటే చేసుకున్నాడు అని చెప్పేసి. ఆ తర్వాత క్రమంగా ఏం చేసేట, మొఘలు దర్బారులో కళల్ని, సంగీతాన్ని నిషేధించేట. ఈ సినిమాలో అది చూపించారు. సంగీత వాయిద్యాలు ఏ ఉన్నా కూడా అగ్గిలో పడేస్తూ ఉంటారు. అదొక సన్నివేశం ఉంటుంది దీంట్లో, అది కూడా చాలా చక్కగా చూపించారు. కవి పండిత గాయకులను తన్ని తరిమేసేవాడు ఔరంగజేబు. పదహారు వందల డెబ్బై తొమ్మిదిలో ఔరంగజేబు తీసుకున్నటువంటి మరొక నిర్ణయాన్ని మనం చూసుకుంటే కనుక జిజియా పన్నును మళ్ళీ అమల్లోకి తీసుకురావడమేనండి.
ఏమిటి అనంటే, జిజియా పన్నును మళ్ళీ తెచ్చి రుద్ది హిందుస్థాన్లో హిందువులను జిమ్మీలు అనబడే రెండో రకంగా రెండో రక పౌరులుగా దిగజార్చి తమ ఉనికిని భరించి ఇస్లామిక్ పాలనలో హిందువుల్ని మసలనిచ్చినందుకు ప్రతిగా అవమానకరమైనటువంటి సుంకాన్ని అవమానకరమైనటువంటి పద్ధతిలో ప్రతివారు చెల్లించుకోవాల్సినటువంటి దుర్గతికి వారిని గురి చేశాడు. ఆ రోజు నుంచి తన ప్రభుత్వ బలాన్ని, అధికారాన్ని, వనరుల్ని, సైనిక శక్తిని వీటన్నింటినీ కూడా హిందువుల్ని పరిపరి విధాలా వేధించి ఇస్లాంను స్వీకరించక తప్పని పరిస్థితి తెచ్చిపెట్టేందుకే వినియోగించాడు ఔరంగజేబు. ఇందులో భాగంగా అతడు భారీ ఎత్తున జరిపించినటువంటి ఆలయాల విధ్వంసం గురించి విఖ్యాత చరిత్రకారుడు విన్సెంట్ స్మిత్ ఇలా రాశాడు తన పుస్తకంలో. ఆక్స్ఫర్డ్ హిస్టరీ ఆఫ్ ఇండియా అనేటటువంటి తన పుస్తకంలో విన్సెంట్ స్మిత్ అంటాడు, మతోన్మాద ఆగ్రహోగ్రతతో దేవాలయాలను టోకున కూల్చేశారు. దేవతా ప్రతిమలను సాధ్యమైనంతగా అవమానించారు. ఉదయపూర్ వద్ద నూట ఇరవై మూడు, చిత్తూరులో అరవై మూడు ఆలయాలను పడగొట్టారు. ఆ ఒక్క సంవత్సరంలోనే మొఘలులకు మిత్రరాజ్యమైనటువంటి అంబేర్లో కూడా అరవై ఆరు దేవాలయాలను కూల్చివేయించాడు ఔరంగజేబు. కొత్తగా కట్టినటువంటి వాటికి, ఇటీవలి నిర్మాణాలకు మాత్రమే విధ్వంసం పరిమితం కాలేదు. అన్ని వయస్సుల ఆలయాల మీద కూడా విచక్షణరహితంగా దాడి జరిగింది. నేను చరిత్ర పుస్తకంలో ఒక్క పేజీ చదివి వినిపించానండి మీకు. ఔరంగజేబు చేసినటువంటి అకృత్యాలు మనం తెలుసుకోవాలి, మన భావితరాలకు తెలియాలి. అన్ని మతాలు సమానము, అన్ని మతాలు సమానమే, గౌరవించడంలో సమానం, కానీ ఆచరించడంలో కాదు. కావున స్పష్టంగా ఈ సినిమాలో చూసుకుంటే కనుక pawankalyan గారు తనను తాను సనాతన ధర్మ పరిరక్షకుడుగా లేదా సనాతన ధర్మ ఆచరణ చేసే వ్యక్తిగా చూపించుకునే ప్రయత్నం చేశారు. దీనిని మనం అభినందించాల్సిందే. ఎందుకు అంటే ఒకానొక సందర్భంలో హిందువుగా చెప్పుకోవడానికి అందరూ సిగ్గుపడుతూ ఉండేవారు. అలాంటి విద్యా విధానము, అలాంటి సినిమాలు మన దేశంలో వచ్చాయండి. నేటికి కూడా శిఖ పెట్టుకున్నటువంటి, అంటే పిలక పెట్టుకున్నటువంటి బ్రాహ్మణుణ్ణి, పంచె కట్టుకున్నటువంటి బ్రాహ్మణుని అక్కడక్కడైనా సరే కొంచెం చులకనగా చూస్తారంటే దానికి కారణం రెండు, మన విద్యా విధానము, కొన్ని సినిమాలు. అలాంటి సినిమాల నుండి మన సనాతన ధర్మం మీద గౌరవం పెంచేటటువంటి సినిమాల వైపుకు నటీనటులు మళ్ళుతూ ఉన్నారు అంటే మనం తప్పక వాళ్ళను ప్రోత్సహించాలి. ఈ సినిమాను తప్పక మనమంతా ప్రోత్సహిద్దాం. తప్పక చూడండి, పిల్లలకు చూపించండి. స్వస్తి.